Hi hello అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో అయితే నేను గ్లాస్ మెజర్మెంట్స్తో చాలా ఈజీ వేలో అల్లం పచ్చడి అయితే చేశాను అనమాట. సో ఇది మీతో అయితే షేర్ చేసేస్తున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకి పల్లి చట్నీ రోజు చేయలేకపోయినా ఈ చట్నీ ఉంటే దోశలో ఇడ్లీలోకి హ్యాపీగా ఇన్స్టెంట్గా పని అయితే అయిపోతుందనమాట. సో పచ్చడి కోసం అయితే ఒకే గ్లాస్తో మెజర్మెంట్స్ తీసుకోవాలి. నేను వచ్చేసి ఈ గ్లాస్తో అయితే చేస్తున్నాను. సో అల్లంని నీట్గా కడిగేసి ఆరబెట్టేసుకొని ముక్కలు కట్ చేసుకుని అవి కూడా కాసేపు ఆరబెట్టుకున్నాను అనమాట. సో ఇంకా ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని నూనె అయితే యాడ్ చేసేసుకొని నేను అల్లం ముక్కలన్నీ వేసేసుకొని అల్లం ముక్కలు మంచి సువాసన వస్తూ కలర్ మారే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ ఆయిల్ మొత్తం పల్లి నూనె వాడాను అనమాట. పచ్చడికి సన్ఫ్లవర్ ఆయిల్ అయితే అస్సలు బాగుండదు. సో ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఇంకో గిన్నెలోకి అదే గ్లాస్తో మూడు గ్లాసుల వరకు అయితే నీళ్లు పోసేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ వెలిగించేసి ఈ నీళ్ళు అయితే స్టవ్ మీద పెట్టేసుకుని పక్కన ఇంకా వన్ టేబుల్ స్పూన్ మెంతులు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో నేను ఈ గిన్నెలో అయితే వేసేసుకుని మంచిగా దోరగా కలర్ వచ్చే వరకు మెంతులు అయితే ఫ్రై చేస్తాను. ఈలోపు నీళ్ళు కూడా చక్కగా కాయిపోయినాయి అనమాట. స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకొని ఇంకా చింతపండు అయితే కొత్త చింతపండు తీసుకుంటే పచ్చడికి బాగుంటుంది. ఇంకా చింతపండులో గింజలు చిక్కం అంతా తీసేసుకొని మరీ ఓ ఒత్తేయకుండా గ్లాస్లో చక్కగా పై పైన ఒక గ్లాసు చింతపండు అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఆ వాటర్లోనే మెంతులు అయితే వేస్తాను అనమాట. ఇవన్నీ కలిపి ఒక గంట సేపు నానబెట్టుకుంటే చక్కగా నానిపోతాయి మెంతులు చింతపండు. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇంకా వన్ అవర్ తర్వాత మిక్సీలో అయితే వేసేసుకొని చక్కగా ఫ్రై చేసాం కదా అల్లం ముక్కలు, అవి కూడా వేసేసుకున్నాను. చక్కగా మిక్సీ అయితే పట్టేసాను అనమాట. ఈ విధంగా పేస్ట్ లాగా అయిపోయింది. తర్వాత వెల్లుల్లి మన ఇష్టం అనమాట. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి నేను పావు కప్పు వేసాను, ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. కారం మాత్రం నేను ముప్పావు గ్లాస్ అయితే వేసాను. కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది, పిల్లలకు కూడా బాగా నచ్చింది అనమాట. ఇంకొక పావు గ్లాస్ అయితే ఉప్పు అనమాట. ఉప్పు మనకి ఉప్పుదనం అంటే ఉప్పు టేస్ట్ కూడా ఒక్కొక్క ఉప్పు బాగా ఉప్పుగా ఉంటుంది. సో ఉప్పు తగ్గించేసుకుని సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. గ్రైండ్ చేసుకున్నాక ఒక కప్పు బెల్లం అయితే వేసేసుకున్నాను. మెత్తగా మిక్సీ పడితే జామ్ లాగా అయిపోతుంది అనమాట. ఇంకా తర్వాత ప్యాన్ పెట్టుకొని నేను వన్ థర్డ్ కప్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇది కూడా పల్లి నూనె అనమాట. సో నువ్వు ఇంకా ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు అన్నీ వేసేసుకొని చక్కగా మంచి స్మెల్ వస్తుంది కదా. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకొని నూనె అంతా చల్లారిన తర్వాత అప్పుడైతే పచ్చళ్ళలో వేసేసుకుని తాలింపు పెట్టేసుకున్నాను. అంతే, ఎంతో సింపుల్గా అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. సో ఇంకా దీన్ని అయితే డబ్బాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట అయినా సరే నిల్వ ఉంటుందన్నమాట. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సో మార్నింగ్ టిఫిన్స్లోకి మనకి సింపుల్గా పని అయితే అయిపోతుంది అనమాట. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది అనమాట. తీతీగా పుల్ల పుల్లగా భలే బాగుంటుంది కదా అల్లం పచ్చడి. సో ఇంకా ఇదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching. Thank you.